విశాఖపట్నం నుండి తమిళనాడు వైపు తరలిస్తున్న 100 కేజీల గంజాయిని నెల్లూరు జిల్లా ఉలవపాడు పోలీసులు సోమవారం పట్టుకున్నారు. మంగళవారం కందుకూరు డీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కందుకూరు డీఎస్పీ సిహెచ్వి బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ గంజాయి తరలిస్తున్నారని వచ్చిన సమాచారం మేరకు కందుకూరు సిఐ కె వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఉలవపాడు ఎస్ఐ అంకమ్మరావు తన సిబ్బందితో వాహనాలు తనిఖీ చేస్తుండగా మహేంద్ర వ్యాన్లో గంజాయి ఉన్నట్లు ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారని, ఒకరు తప్పించుకున్నారని, త్వరలోనే వారిని కూడా పట్టుకుంటామని తెలిపారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు గంజాయిపై నిఘా పెట్టామని అన్నారు. పట్టుకున్న ఆ ఇద్దరు వ్యక్తులు పాత నేరస్తులే అని అన్నారు. గంజాయితో పాటు 3 ఫోన్లు, ఒక వాహనంను స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ వెల్లడించారు.
దానికి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మనకి పోలీస్కి రాబడినటువంటి సమాచారం మేరకు పైనుంచి అలాగే ఈ వైజాగ్ వైపు నుంచి గంజా వస్తుందనే సమాచారం మేరకు నిన్న అనగా 17వ తారీఖున సాయంత్రం ఈ మన సిఐ గారు, కందుకూరు సిఐ గారు వెంకటేశ్వరరావు గారు, అలాగే ఉలవపాడు ఎస్ఐ అంకమరావు వీళ్ళు అలాగే వాళ్ళ సిబ్బందితో ఉలవపాడు సుబ్రహ్మణ్య టెంపుల్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే అటువైపు నుంచి మహేంద్ర వ్యాను వస్తూ ఉంది. ఆ వ్యాన్కు సంబంధించినటువంటి వెహికల్ని ఆపడానికి మొత్తం ఈ సిబ్బంది ఆపితే దాంట్లో ఉన్న వ్యక్తులందరూ కూడా పారిపోతూ ఉంటే వాళ్ళలో ఇద్దరిని పట్టుకున్నారు. ఒక అతను పారిపోయాడు. ఈ పట్టుకున్నటువంటి వ్యక్తుల్ని పూర్తి డీటెయిల్స్ కనుక్కుంటే వాళ్ళ పేర్లు ఇల్లపు నాగేశ్వరరావు, అలాగే తాడి నాగ సత్యనారాయణ అని చెప్పి చెప్పడం జరిగింది. వీళ్ళు ఈ గంజా సంబంధించింది ఒరిస్సాలో కొని ఒరిస్సా నుంచి దాన్ని తమిళనాడుకి తీసుకెళ్తా ఉన్నారు. ప్రజెంట్ అయితే తమిళనాడుకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి వీళ్ళని తీసుకురమ్మని దాన్ని తీసుకెళ్తా ఉన్నారు. కావలి దాకా తీసుకొచ్చి కావలిలో మళ్ళీ ఈ ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది వాళ్ళకి. అట్లా మొత్తం మీద వీళ్ళు దీన్ని తమిళనాడుకి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు, లేదా తమిళనాడుకి తీసుకెళ్తా ఉన్నారు. దానికి సంబంధించి మొత్తం అన్నీ ఆ వెహికల్ని చెక్ చేస్తే ఆ వెహికల్లో వెహికల్లో ఏమీ కనపట్లేదు, వెహికల్లో ఏం లేవు. వెహికల్ యొక్క తలుపు అంటే మన డోర్స్ యొక్క ప్లాస్టిక్ తీసేసి దాంట్లో ఈ ప్యాకెట్లు పెట్టేసేసి దానిపైన మళ్ళీ ఆ ప్లాస్టిక్ డోర్ వేయటం అనేది జరిగింది. మొత్తం నాలుగు పక్కల ఉన్నటువంటి డోర్సు, అంటే బ్యాక్ సైడ్ డోరు, అలాగే ఆఖరికి స్పీకర్లో కూడా స్పీకర్ తీసేసి దాంట్లో ప్యాకెట్లు పెట్టి పైకి స్పీకర్ అనేది కనపడతా ఉంటుంది. కాబట్టి అట్లా లోపల ఉన్నాయి కనపడకుండా వీళ్ళు దాన్ని క్లియర్గా పెట్టుకొని దాన్ని తమిళనాడుకి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళని మొత్తం అన్నీ చెక్ చేస్తే దాంట్లో ఉన్నటువంటి ఆ వెహికల్లో ఉన్న మొత్తం చెక్ చేస్తే 95 ప్యాకెట్లు ఉన్నాయి. ఈ 95 ప్యాకెట్లు మొత్తం వేయింగ్ వేస్తే 100 kgs ganja దొరకడం జరిగింది. ఈ మొత్తాన్ని సీజ్ చేయడం, అలాగే వెహికల్ని మా 3 సెల్ ఫోన్ని సీజ్ చేయడం జరిగింది. అలాగే వీళ్ళిద్దరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో మరి అత్యంత ప్రతిభ కనబరిచినటువంటి మన కందుకూరు సిఐ గారు, అలాగే ఉలవపాడు ఎస్ఐ గారు, అలాగే సిబ్బంది అందరికీ కూడా మరి ఎస్పీ గారు రివార్డు ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఈ మన ఎస్పీ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఎస్పీ గారు, నెల్లూరు ఎస్పీ గారు శ్రీ కృష్ణకాంత్ గారు ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ గంజాయి వాటి మీద నిఘా పెట్టి ఆ నిఘా దాని మీద ఒక పాత అఫెండర్స్ మీద నిఘా ఉంచటం వలన వాళ్ళ యొక్క మూమెంట్స్ని తెలుసుకొని దాని ప్రకారం ఆ ఇన్ఫర్మేషన్ మీద అరెస్ట్ చేయటం జరిగింది. కానీ ఏంటంటే ఈ గంజా గురించి మన యొక్క అవగాహన సదస్సులు చేయటం జరుగుతుంది. అలాగే యువత కూడా ఈ గంజాయికి అలవాటు పడకుండా వాళ్ళ యొక్క జీవితాలు నాశనం చేసుకోకుండా వాటికి దూరంగా ఉండాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలాగే మన సబ్ డివిజన్ పరిధిలో ఎక్కడైనా సరే ఈ గంజాకి సంబంధించిన సెల్లింగ్ కానీ అలాగే కన్జ్యూమింగ్ కానీ ఉంటే వాటి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడుతుంది. ఇది కూడా అందరూ గమనించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. 3 కేసులు ఉన్నాయి. అంటే గూడూరులో 2 కేసులు, అలాగే దాచేపల్లిలో కూడా ఒక కేసు ఉంది. అంటే ఈ వీళ్ళు కంటిన్యూగా పాత నేరస్తులు కంటిన్యూగా ఈ గంజా అనేది సెల్లింగ్ చేసి దాన్ని తీసుకెళ్తాం తమిళనాడు, అలాగే పైకి తమిళనాడు రాష్ట్రంలో అమ్మటం జరుగుతుంది. కాబట్టి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి అలాగే ఈ అబ్స్కాండింగ్లో ఉన్న పరారులో ఉన్నటువంటి మిగతా ఇద్దరిని కూడా ఇన్వెస్టిగేషన్లో పట్టుకోవటం, వాళ్ళని కూడా అరెస్ట్ చేయటం జరుగుతుంది.
5 కేజీలు ఉన్నాయి, 95 ప్యాకెట్లు, మొత్తము 100 కేజీలు, 100 కేజీలు గంజా ఉన్నది. వీటికి సుమారు ఎస్టిమేషను 17,50,000 రూపాయలు దీని వర్త్ ఉన్నది. మొత్తం అన్నిటిని కూడా ఈ 95 ప్యాకెట్లని కూడా సీజ్ చేసి కోర్టుకు పెట్టడం జరిగింది.